వేసిన సందర్భాలే లేవు కాబట్టి స్థానికంగా సమస్యలు చాలా ఉన్నాయి ఈ వాటిలోనే తాగునీరు రాక చాలాసార్లు చాలా ఇబ్బందులు పడ్డారు ఒకసారి రెండు మూడు సార్లు జనసేన దృష్టికి కూడా రావడం జరిగింది ఇక్కడ ఉన్న స్థానిక నాయకుడు మా ప్రతాప్ గారు మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళతో చాలా సమస్య ఈ సమస్యలు పరిష్కరించిన దాఖలాలు లేవు ఎమ్మెల్యే గారు కాబట్టి గత ఐదు సంవత్సరాల నుంచి ఎటువంటి ఆయన ఇచ్చిన హామీలను అమలు పరిచిన లేవు కాబట్టి మీరు కేవలం మతం కోసమో లేకుంటే కులం చూసో ఓటు వేయకోకుండా ఎవరైతే గత ఇరవై సంవత్సరాల నుంచి స్థానికంగా ఉంటూ ప్రజల కష్ట సుఖాలలో భాగం కలుగుతున్న వెంకట ప్రసాద్ గారు ఉమ్మడి అభ్యర్థిగా నిలబడ్డారు ఆయనకు ఓటు వేసి గెలిపించాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు ఆయన్ను ఈసారి ఓటు వేసి గెలిపించకపోతే పథకాలన్నీ ఆగిపోతాయి అని చెప్పేటప్పుడు ప్రచారం చేస్తున్నారు అది నమ్మొద్దండి ఎందుకంటే ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత వృద్ధాప్య పింఛన్ ఏదైతే మూడు వేల రూపాయలు ఉందో దాన్ని నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు అలాగే ప్రతి పిల్లోడికి చదువుకున్న పిల్లోడికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి తెలియజేశారు అలాగే మూడు సిలిండర్లు వంట గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో కూడా సూపర్ సిక్స్ పథకాల్లో పెట్టారు అలాగే ఉచితంగా మహిళలకు బస్సుల్లో ఫ్రీ అని చెప్పేసి చెప్పారు కాబట్టి ఇంకా మంచి మంచి పథకాలు ఉన్నాయి ఇసుక కూడా ఫ్రీనే ఎందుకంటే గతంలో చూసినట్టున్నాం ఈ ఈ పరిధి ఈ ప్రాంతంలో ఎక్కువ భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు వాళ్ళు ఇసుక దొరక్క పనులు లేక ఎంత ఇబ్బందులు పడ్డారో మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలా ఎందుకంటే ఈ గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భవన్ నిర్మాణ కార్మికులు చాలా ఇబ్బందులు పడ్డారు వాళ్ళకి పనులు లేక ఇసుక దొరక్క కాబట్టి మీరు ఇవన్నీ మార్చాలి మంచి ప్రజాపాలన రావాలి అంటే ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థి అయిన వెంకట ప్రసాద్ గారి సైకిల్ గురించిపై అలాగే ఎంపీ అభ్యర్థి బీకే పారశాలి గారి సైతుల గుర్తుకు ఓటు వేసి వేయించాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలను మేము కోరుకుంటున్నాం ఈరోజు కదిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా కందికుంట వెంకటప్రసాద్ గారు నిలబడ్డారు కాబట్టి ఆయనకు మద్దతుగా మేము జనసేన పార్టీ తరఫున ఈరోజు పదిహేడవ వార్డు అయినటువంటి ఇక్కడ గజ్జల్ రామరెడ్డి కాలనీలో మేము ప్రచారం నిర్వహిస్తున్నాం ఇక్కడ చూసుకున్నట్లయితే గత ఐదు సంవత్సరాల నుంచి ఎటువంటి రోడ్లు కానీ కాలువలు కానీ ఇక్కడ వేసిన సందర్భాలే లేవు కాబట్టి స్థానికంగా సమస్యలు చాలా ఉన్నాయి ఈ వాటిలోనే తాగునీరు రాక చాలాసార్లు చాలా ఇబ్బందులు పడ్డారు ఒకసారి రెండు మూడు సార్లు జనసేన దృష్టికి కూడా రావడం జరిగింది ఇక్కడ ఉన్న స్థానిక నాయకుడు మా ప్రతాప్ గారు మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళతో ఇప్పించడం కూడా జరిగింది కాబట్టి చాలా సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలు పరిష్కరించిన దాఖలాలు లేవు ఎమ్మెల్యే గారు కాబట్టి గత ఐదు సంవత్సరాల నుంచి ఎటువంటి ఆయన ఇచ్చిన హామీలను అమలు పరిచిన దాఖలాలే లేవు కాబట్టి మీరు కేవలం మతం కోసమో లేకుంటే కులం చూసో ఓటు వేయకోకుండా ఎవరైతే గత ఇరవై సంవత్సరాల నుంచి స్థానికంగా ఉంటూ ప్రజల కష్ట సుఖాలలో భాగం పంచుకుంటున్న కందికుంట వెంకటప్రసాద్ గారు ఉమ్మడి అభ్యర్థిగా నిలబడ్డారు ఆయనకు ఓటు వేసి గెలిపించాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు ఆయన్ను ఈసారి ఓటు వేసి గెలిపించకపోతే పథకాలన్నీ ఆగిపోతాయి అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నాడు అది నమ్మొద్దండి ఎందుకంటే ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత వృద్ధాప్య పెన్షన్ ఏదైతే మూడు వేల రూపాయలు ఉందో దాన్ని నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చంద్రబాబు గారు హామీ ఇచ్చారు అలాగే ప్రతి పిల్లోడికి చదువుకున్న పిల్లోడికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి తెలియజేశారు అలాగే మూడు సిలిండర్లు వంట గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో కూడా సూపర్ సిక్స్ పథకాల్లో పెట్టారు అలాగే ఉచితంగా మహిళలకు బస్సులో ఫ్రీ అని చెప్పేసి చెప్పారు కాబట్టి ఇంకా మంచి మంచి పథకాలు ఉన్నాయి ఇసుక కూడా ఫ్రీనే ఎందుకంటే గతంలో చూసినట్లున్నాం ఈ ఈ పరి ఈ ప్రాంతంలో ఎక్కువ భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు వాళ్ళు ఇసుక దొరక్క పనులు లేక ఎంత ఇబ్బందులు పడ్డారో మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలి ఎందుకంటే ఈ గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భవన నిర్మాణ కార్మికులు చాలా ఇబ్బందులు పడ్డారు వాళ్ళకి పనులు లేక ఇసుక దొరక్క కాబట్టి మీరు ఇవన్నీ మార్చాలి మంచి ప్రజాపాలన రావాలి అంటే ఉమ్మడి ప్ర ఉమ్మడి అభ్యర్థి అయిన కందికుంట వెంకటప్రసాద్ గారి సైకిల్ గుర్తుపై అలాగే ఎంపీ అభ్యర్థి బీకే పారసార్ గారి సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలను మేము కోరుకుంటున్నాం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జనసేన మరియు బీజేపీ తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారిని గెలిపించాలని మేము ఈరోజు కదిరి జనసేన పార్టీ తరఫున పదిహేడో వార్డులో ప్రచారం చేస్తున్నాం ఏ ఇంటికి వెళ్ళినా ఒకటే ఆదరణ మేమంతా ఈసారి కందికుంట వెంకటప్రసాద్ గారికి ఓటేసి గెలిపి గెలిపించి తీరుతాం ఆయన్ని అసెంబ్లీకి పంపించి మా సమస్యల పరిష్కారం కోసం ఆయన్ని మేము గెలిపించే తీరుతామని ఇక్కడ ప్రతి గడపలో ఉన్నటువంటి మహిళలు వృద్ధులు నిరుద్యోగులు ఇలా అందరూ తెలియజేస్తున్నారు ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ పేరుతో నిరుద్యోగులకి ఉద్యోగాల కల్పన లేకుండా మెగా మెగాడిఎస్సి అని అద్భుతమైన కల్పన కల్పించి నేటికి కూడా ఒక మెగా మెగాడిఎస్సి అనే పదమే లేకుండా చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఈ ఏరియాలో మొత్తం కదిరి ప్రాంతం అంటేనే కూలీ పని చేసుకునే వ్యక్తులు అటువంటి వ్యక్తులు నాలి పని చేసుకొని తన బిడ్డల్ని ఉన్నతమైన చదువులు చదివిస్తే ఆ చదువుకు తగినట్టుగా ఉద్యోగాలు రాక నిరుద్యోగులుగా పక్క రాష్ట్రాల్లో వలస వెళ్తున్న క్రమం అందుకనే ఇటువంటి సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే ఈసారి ఖచ్చితంగా జనసేన బీజేపీ తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారు వస్తేనే మా సమస్యలు పరిష్కారం అవుతాయని ముక్తఖండంగా తెలియజేస్తున్నారు ఈసారి ప్రతి ఒక్కరూ ఎవరైతే కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ రెండు ఎమ్మెల్యే కావచ్చు ఎంపీ ఓట్లుంటాయి ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై తమ అమూల్యమైన ఓటును వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మే కదిర్ జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ జై జనసేన జై టీడీపీ జై బీజేపీ జై హింద్